Hello friends, welcome to middle class family. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో అయితే ఈరోజు వ్లాగ్ అనమాట. ఈరోజుదే మార్నింగ్ వ్లాగే మీతో షేర్ చేస్తూ ఉన్నాను. నేనేం చేశాను ఏంటి అనేసి కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటాను అనమాట. అవి ఏంటి అనేది మీరు లాస్ట్ వరకు చూసారంటే మీకు తెలుస్తుందనమాట. నాకు ఈరోజే అనిపించింది అనమాట. నేను పని చేసుకుంటూ ఉంటే అనిపించిందండి, అవి మీతో షేర్ చేసుకుంటాను. అంటే ఏది ఏమైనా కూడా నాకు ఏ డౌట్ వచ్చినా ఏది వచ్చినా కూడా మీతో షేర్ చేసుకుంటాను అనమాట. మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఇక్కడైతే ఇదిగోండి, నిన్న సండే అనమాట. నేను ఏమి వీడియోస్ అనేటివి ఏమి తీయలేదండి. మార్నింగ్ ఏ పని కూడా ముట్టుకోలేదనమాట, ఏమీ చేయలేదు నేను అసలు. నిన్న మార్నింగ్ లేవగానే లేవడమే లేటుగా లేసాను. ఇంకా ఆ తర్వాత అన్నం చేశాను అనమాట. ఇంకా పిల్లలేమో అన్నం చేసేయమ్మా అన్నారు. పాప ఏమో 11 గంటలకు లేచింది, బాబు ఏమో 11:30కి ఆటలాడుకొని వచ్చేసాడు. ఇంకా నేనేం చేయాలో నాకు అర్థం కాలేదనమాట. మా ఆయనకేమో ఓట్స్ చేసి తను ట్యూషన్కి అయితే వెళ్ళిపోయారు. ఓట్స్ తినేసి ఓట్స్ చేసి ఇచ్చేసాను. ఇంకా నేను ఒక్కదానే ఉన్నాను కదా, ఇంకా గమ్మున కూర్చో ఉండిపోయాను అనమాట. ఏం చేయాలి ఏంటి అనేసి గమ్మున కూర్చో ఉన్నాను. ఎందుకంటే ఏమీ లేవు ఇంట్లో, ఆనియన్స్ కానీ కొత్తిమీర కరివేపాకు ఇలాంటివి ఏమీ లేవు. పిల్లలు ఏం అడుగుతారో తెలియదు అనమాట. సరే అనేసి ఆలోచిస్తూ గమ్మున కూర్చో ఉన్నాను. పాప వచ్చేసింది, లేచి అమ్మ ఏం లేదు పచ్చిమిర్చి టమోటా చేసి ఇచ్చే, వేడి వేడిగా రైస్ చేసి ఇచ్చే అని చెప్పేసింది అనమాట. మేము తినేసరికి 12 అయిపోయింది. ఇంకా ఏమి తినలేదండి. ఇంకా సంఘం మాత్రం 2:30కు ఉన్నిందనమాట. సంఘము 2:30కు రమ్మని చెప్పారు. ఇంకా నేనైతే తినేసి బయలుదేరిపోయాను. ఇంకా వస్తూ వస్తూ ఇదిగోండి, ఇంకా ఇంట్లో సరుకులు లేవు అని చెప్పాను కదా, కూరగాయలు సరుకులు అవి. ఇంకా నేను మా ఆయన అయితే సరుకులు తీసుకొని వచ్చాము. ఇదిగోండి ఆయిల్ ప్యాకెట్స్, పప్పులు. అంటే ఆయిల్ ప్యాకెట్స్ ఇంతకుముందు నేను తీసుకున్నాను డీమార్ట్లో, అయితే అక్కడ లేవన్నమాట ఆయిల్ ప్యాకెట్స్. పప్పులు అయితే ఉన్నాయి కానీ మర్చిపోయాను అనమాట ఇంతకుముందు. అట్లా లేనిటివి అయితే తెచ్చేసుకున్నానండి, సోపులు అవి. ఇంకా సాయంత్రం 6 గంటలకు అలా వెళ్ళారు మా ఆయన అయితే మార్కెట్కి. వెళ్ళినప్పుడు ఇంకా ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవి కంపల్సరీగా తీసుకొనిరా, అల్లము, క్యారెట్, బంగాళదుంప అని చెప్పాను. ఇంకా అవన్నీ తీసుకొని వచ్చేసారనమాట. ఇంకా ఈరోజు కుదరలేదంటే ఇంకా నెక్స్ట్ డే, ఇంకా 1 వీక్ అంతా కుదరదు అనమాట. కూరగాయలకైతే చాలా ఇబ్బంది అయిపోతుంది. అందుకనేసి నైట్ వెళ్ళి తీసుకొని వచ్చేసారండి. ఇంకా నైటు నైట్ నుంచి వర్షం పడుతూనే ఉందన్నమాట. ఇంకా ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి. నైట్ అయితే ఇంకా మా ఆయన బిర్యానీ అయితే తీసుకొని వచ్చేసారు. గోబీ రైస్ తెచ్చారనమాట. బిర్యానీ కాదు, గోబీ రైస్ అయితే తీసుకొని వచ్చేసారు. అలా తినేసామండి. తినేసి పడుకునేసాను నేనైతే. ఇంకా సామాన్లన్నీ క్లీన్ చేసుకునేసరికి 11 అయిపోయిందనమాట. కూరగాయలు ఇంకా సామాన్లు అవన్నీ టేబుల్ మీద కూడా కొన్ని ఉన్నాయన్నమాట. అవన్నీ ఎత్తిపెట్టేసాను నైటే. నేను ఇంకా సామాన్లు అయితే క్లీన్ చేయలేదనమాట. మార్నింగ్ అయితే చాలా ఇబ్బంది అయిపోయింది. అంటే స్టవ్ క్లీన్ చేసుకొని, సామాన్లు క్లీన్ చేసుకొని పని అంతా ఇప్పించేసుకుంటాను. కానీ నైట్ ఏంటంటే కూరగాయలు సర్దుకొని అలాగే ప్రొవిజన్స్ అయితే సర్దేసుకున్నాను అనమాట. ఇంకా అలా మార్నింగ్ అయితే లేచి చేసుకునేసరికి లేట్ అయిపోయిందండి. ఏం చేయాలో కూడా అర్థం కాలేదనమాట. ఎందుకంటే మా ఆయనకి నైట్ ఏదైనా మసాలా ఫుడ్ ఏదైనా తిన్నారనుకోండి, మార్నింగ్ నేను ఏదైనా మసాలా చేశానంటే పడదు. అందుకనేసి ఆలోచిస్తూ ఉండిపోయాను అనమాట. టీ తాగేసి కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాను, ఏం చేస్తే మంచిది, తన హెల్త్ బాగుంటుంది అనేసి ఆలోచిస్తూ ఉన్నాను. ఇంకా ఆలోచిస్తూ ఇంకా బీన్స్ అయితే తాలింపు చేద్దాము అనేసి నేను ఒలుస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మా ఆయన వచ్చేసి నేను కట్ చేస్తానులే, నువ్వు ఒలుస్తూ ఉంటే ఎంత టైం పడుతుంది ఇలా అని చెప్పేసి మా ఆయన అయితే అన్నారు. అలా ఇంకా బీన్స్ తాలింపు పప్పు అయితే చేశానండి. అసలు పప్పు ఎలా చేశానో తెలుసా? చాలా అసలు పదే 10 నిమిషాలు అయితే చేసేసాను అనమాట. ఏం లేదండి, పోపు వేసేసాను. ఆనియన్స్, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. అవి బాగా ఫ్రై అయిన తర్వాత నేను టమోటాలు కొంచెం ఒక 3 టమోటాలు, కొంచెం చింతపండు, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కందిపప్పు వేసేసి మిక్సీ పట్టేసానండి. మిక్సీ పట్టేసి ఇంకా అవి ఫ్రై అయిన తర్వాత ఈ మిక్సీ పట్టుకున్న టమోటా, చింతపండు, పప్పు ఉంది కదా, అది వేసేసి వాటర్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఒక ముక్కాలు లీటర్ వరకు వాటర్ వేసేసుకున్నాను. చూసారు కదా పప్పు అయితే ఎలా ఉందో, టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట పప్పు. ఒకవేళ మీకు ఎప్పుడైనా టైం వీలు కాకపోతే ఇలా చేసేయండి. మనం పౌడర్ చేసాం కాబట్టి పేస్ట్ కదా, తొందరగా ఉడికిపోతుందనమాట. అలా చేసి పెట్టి పంపించేసాను. ఇంకా వెంటనే ఫోన్ అనమాట మా ఆయన దగ్గర నుంచి, నువ్వు లేటుగా చేసావు, దానివల్ల నాకు ఇక్కడ మేడం అయితే అరిచారు అనేసి. అట్లా అర్పించుకోవడం నాకు నచ్చదు కదా, నీ వల్ల లేట్ అయిపోయింది అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఇంకా నేను లేటుగా పడుకోవడము, లేటుగా చేయడము, అదంతా చేయడం వల్ల మార్నింగ్కి అయితే బాగా లేట్ అయిపోయిందండి. ఎందుకంటే మార్నింగ్ క్యారీస్ కూడా కడిగాను అనమాట. ఈ పనులన్నీ నైటే చేసుకుంటే మార్నింగ్కి హడావిడి లేకుండా చేసుకోవచ్చు. కానీ ప్రతిసారి అలాగే చేస్తూ ఉన్నాను. కానీ నైట్ మాత్రం హాల్ అంతా క్లమ్జీగా ఉంది అనమాట. నిన్నంతా నేను ఏ వర్క్ చేయలేదు కదా, నైటే చేసేసుకున్నానండి. చెత్తలు దోసి మొత్తము అంటే ఎత్తేయలేదులేండి, చెత్త ఒకవైపు అయితే పెట్టేశాను అనమాట. నీట్గా సర్దేసి అయితే పడుకునేసాను. కాకపోతే వంట రూమ్లో సామాన్ క్లీన్ చేయలే, కిచెన్ క్లీన్ చేయలేదన్నమాట. దానివల్ల ఇంకా మార్నింగ్ అవన్నీ చెయ్యాలి అంటే చాలా లేట్ అయిపోయింది. ఒక 10 minutes 5 minutes late అయిందండి. దానికే మేడం అయితే అరిచారంట స్కూల్లో మాత్రం. ఈయన ప్రతిసారి లేటుగా వెళ్ళడండి, మామూలుగా టయానికే వెళ్తాడు. ఈ మధ్యంతా టయానికే వెళ్తూ ఉన్నారు. కానీ ఈరోజు ఒక్కరోజు లేట్ అవ్వడం వల్ల అరిచారంట. ఆయనకైతే చాలా బాధ అనిపించింది. ఇంకా వెంటనే నాకు ఫోన్ చేసి చెప్తూ ఉన్నారు. నేను కూడా రేపటి నుంచి అనుకుంటూ ఉన్నానండి, అసలు 3:45కే లేచి నా పనులు నేను చేసుకుంటే బాగుంటుంది కదా అనిపించేస్తూ ఉందన్నమాట. చాలాసార్లు అనుకున్నాను కానీ లేలేకపోయాను. కానీ ఇలా ప్రతిరోజు మా ఆయన బాధపడ్డము, నాకు ఫోన్ చేయడము ఇలా అంటే నాకైతే అస్సలు నచ్చదనమాట. అలా నేను మా ఆయన ఫోన్ చేస్తే బాధపడుతూ ఇంకా నా పని అయితే నేను చేసుకుంటూ ఉన్నానండి. ఇక్కడ చూసారు కదా, పప్పు ఒక 10 నిమిషాలు ఓన్లీ తాలింపు చేయి చాలు అన్నారు. పప్పు అయితే లేట్ అయిపోతుంది చేసేసరికి వద్దులే అన్నారు. కానీ నేనే వినలేదనమాట. ఓన్లీ తాలింపుతో ఏం తింటారులే అని చెప్పేసి మళ్ళీ పప్పు కూడా పెట్టేశాను. దానివల్ల కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా అలా ఫోన్ చేశారు కదా, నేను ఇంకా ఆలోచించుకుంటూ ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసానండి. మార్నింగ్ లేవగానే బట్టలు వేసేసాను అనమాట. ఇంకా శనివారము ఆదివారం అయితే బట్టలు వాషింగ్ మిషన్లో వేయలేదు, ఎక్కువగా ఉన్నాయి బట్టలు కూడా. ఇంకా ఆ పని అంతా సరిపోతుంది మార్నింగ్ అంతాను. ఇంకా ఒకదాని తర్వాత ఒకటైతే వేస్తూ ఉంటాను. ప్యాంట్లు, ఇంకా పిల్లలకి యూనిఫామ్ అవన్నీ కావాలి కదా. మళ్ళీ మంగళవారం ఇంకా బుధవారం వచ్చేసింది కాబట్టి ఆల్రెడీ ఇంకా వాళ్ళకి యూనిఫామ్ అయితే కావాలి. ఇంకా ఈరోజు ఒక 4 టైమ్స్ అయితే వేసేస్తాను అనమాట వాషింగ్ మిషన్లో. ఇంకా వేసిన బట్టలు అయితే ఆరేసాను. మళ్ళీ ఒకసారి ప్యాంట్లు అయితే వేసేసాను అనమాట మా బాబువి. ఇంకా తర్వాత మా ఆయనవి, ఆ తర్వాత మా పాప అయితే వేసేస్తాను. ఇంకా అలా వాషింగ్ మిషన్లో వేసేసి ఇంకా ఇదిగోండి మా పిల్లల బెడ్రూమ్ అనమాట. ఇక్కడ నేను సర్దుతూ ఉన్నాను. 1 వీక్ ఒకసారి సర్దేస్తానండి మా పిల్లలది బెడ్రూమ్ అయితే మాత్రం. ఇంకా ఇక్కడ కవర్స్ మార్చాల్సి ఉంటే వాళ్ళు ఆయిల్ పెట్టుకుంటారు కదా, ఇంకా ఆ దిండు కవర్లు అంతా నల్లగా అయిపోతాయి అనమాట. అవి రెండు తీసేసి ఇంకా దిండు కవర్లు అయితే కుట్టేసేసానండి. అంటే నోరు తెరుచుకొని ఉంటుంది కదా, ఒకవేళ వాళ్ళు అటు ఇటు వేసినప్పుడు బయటకు వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అందుకనేసి కొంచెం కుట్లు అయితే వేసేసాను. కుట్లు వేసేసి ఇలా అయితే ఇంకా సర్దుతూ ఉన్నాను. సర్దుతూ ఉన్నప్పుడు నాకు అనిపించింది అనమాట, చాలా చిన్నగా ఉంది కదా బెడ్రూమ్ అయితే మాత్రం.
ఇద్దరు పాపలున్నా బాగుండేది, లేదా ఇద్దరు బాబులున్నా బాగుండేది, ఒక్క మంచం అయితే సరిపోయిండేది, కొంచెం ఫ్రీగా ఉంటుంది అనిపించింది అనమాట. ఆ విషయాన్ని మీతో షేర్ చేసుకుందాము అనుకున్నాను. నాకైతే ఇలా ప్రతిసారి ఇట్లా బెడ్రూమ్ సర్దేటప్పుడల్లా అనిపిస్తుందండి. ఎందుకు అంటే ఇద్దరు పాప బాబు ఉన్నారనుకోండి, చెరొక మంచం వేసేయాలి. అదే ఇద్దరు పాపలు ఉంటే ఒకే మంచము, ఇద్దరు బాబులున్నా కూడా ఒకే మంచం మీద పడుకుంటారు కాబట్టి మనకి ఇబ్బంది ఉండదన్నమాట. ఇలా పాప బాబు ఉన్నప్పుడు సొంతిల్లైనా ఉండాలి, లేదంటే పల్లెటూరులో అయినా ఉండాలన్నమాట. పల్లెటూరులో అయితే మంచాల మీద పడుకుంటాం కదా, చెరొక మంచం బయట వేసుకొని హ్యాపీగా పడుకునేస్తాము. అప్పటికప్పటికి బెడ్షీట్లు పరుచుకొని పడుకునేస్తాం అనమాట. కానీ ఇట్లా టౌన్లో ఉన్నప్పుడు, బాడిగిండ్లలో ఉన్నప్పుడు ఇలా కుదరదు అనమాట నాకు తెలిసినంత వరకు అయితే మాత్రం. ఎందుకంటే మనకు నచ్చినట్టుగా ఏం కట్టరు కదా. బెడ్రూమ్స్ 2 బెడ్రూమ్స్ ఉన్నాయనుకోండి, ఒకటి పెద్దది అనమాట, ఒకటి చిన్నది. పిల్లలకి చిన్నది కట్టిస్తారు, పెద్దది అంటే యజమాని ఉండే దగ్గర పెద్దది బెడ్రూమ్ ఉండేలా చూస్తారనమాట. అలా చాలా ఇబ్బంది అయిపోతుందండి అసలు ఇద్దరు పాప బాబు ఉంటే మాత్రం. అదైతే నాకు అనిపించింది. మీకు ఎంతమందికి ఇది ఇలా అనిపిస్తుంది, ఒకవేళ మీరు కూడా సర్దేటప్పుడు అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ విషయాన్ని అయితే షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఇదేనండి నా చిన్న వ్లాగ్ అయితే, మార్నింగ్ వ్లాగ్ అనమాట. మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. ఈరోజు జరిగినట్టుగా ఎప్పుడూ జరగకూడదని అనుకుంటున్నాను. వీడియో చూసినందుకు thank you friends.